ఆగస్టు పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కుంభరాశి వారికి దశ తిరగబోతోంది. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఆగస్టు పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కుంభరాశి వారికి కనిపిస్తూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. వీరు కోరుకునే జీవితం వీరికి లభిస్తుంది. తోటివారి సహకారంతో అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయండి. ముఖ్యమైన విషయాల్లో ఆలస్యం అనేది అసలు చేయవద్దు. కొన్ని విషయాల్లో మనం నిబ్బరంతో ముందుకు సాగండి, మంచి చేకూరుతుంది. ఆరోగ్యకరమైన ఆహారాన్ని అవలంబించినట్లయితే మంచిది. గోసేవ శుభదాయకం. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత అనేది లోపించకుండా చూసుకోవాలి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించిన ఫలితాలు అందుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో సమయస్ఫూర్తి అవసరం. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడమే మేలు. కలహాలకు దూరంగా ఉండాలి. రుణభారం పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడిలో నిర్ణయాలు అనేవి తీసుకోకండి. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అద్భుతమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. వీరు ఈ సమయంలో వీరు కోరుకునే జీవితాన్ని పొందుతారండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, వైవాహిక జీవితాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా శని ఒకటవ ఇంటిలో, రాహు మీన రాశిలో రెండవ ఇంట్లో, కేతువు కన్యా రాశిలో ఎనిమిదవ ఇంటిలో సంచరిస్తారు.
ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా గురువు మేషరాశిలో మూడవ ఇంట్లో సంచరించాడు. ఆ తర్వాత సంవత్సరం అంతా వృషభ రాశిలో నాలుగవ ఇంట్లోనే సంచరిస్తున్నాడు. ఈ సంవత్సరం కుంభరాశిలో జన్మించినటువంటి వారికి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. మిగిలిన సంవత్సరం అంతా కూడా సామాన్య ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా గురువు గోచారం మూడవ ఇంట్లో ఇప్పటి వరకు కూడా ఉండడం చేత వ్యాపారంలో కొంత అభివృద్ధి అనేది సాధ్యమైంది. గురువు దృష్టి ఏడవ ఇంటిపైన, తొమ్మిదవ ఇంటిపైన మరియు పదకొండవ ఇంటిపైన ఉండడం చేత వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కానీ లేదా కొత్త ప్రదేశాలలో వ్యాపారం ప్రారంభించడం కానీ మీరు చేస్తూ ఉంటారు. ఇది పూర్తి అవడానికి ఎక్కువగా శ్రమపడాల్సి ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులతో కానీ మీ యొక్క వినియోగదారులతో కానీ కొన్నిసార్లు సరైన అవగాహన అనేది లేకపోవడం కానీ లేదా మీ మాట తీరును వారు తప్పుగా అర్థం చేసుకోవడం కానీ ఈ సమయంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా శని గోచరం ఒకటి ఇంటిలో ఉండడం చేత వ్యాపారపరంగా ఇది అనుకూలించకపోవచ్చు. శని దృష్టి ఏడవ ఇంటిపైన మరియు పదవ ఇంటిపైన ఉండడం చేత గురువు దృష్టి ఏడవ ఇంటిపైన లేకపోవడం వలన కూడా వ్యాపారం మందకొడిగా సాగుతుంది. గతంలో లాగా వ్యాపారం పూర్తి స్థాయిలో నడవకపోవడం చేత ఈ సమయంలో మీరు మీ యొక్క వ్యాపారాన్ని తగ్గించుకోవడం కానీ లేదా మీ యొక్క వ్యాపార శాఖలను తగ్గించుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో మీ వినియోగదారులు లేదా వ్యాపార భాగస్వామ్యుల కారణంగా కూడా న్యాయపరమైన లేదా ఆర్థికపరమైన సమస్యలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు కూడా వచ్చిన సమస్యలను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నాన్ని చేయండి. అలా చేయకున్నట్లయితే మీకు అవి ఆర్థికపరమైన నష్టాలను కూడా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూశారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రాశి వారికి ఆగస్టు పదిహేనవ తేదీ నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరు చేయాల్సిన చేయకూడని పనులు ఏమిటో కూడా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటే వీరు అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. ఈ రాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవము, నేర్పు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము అధికముగా లభిస్తుంది. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి కారణంగా అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసే ఇబ్బందులకు కూడా గురి అవుతారు. భూముల విలువ పెరగడం వల్ల ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని కూడా జారవిడుచుకుంటారు.
ఈ రాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరులు ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా సరే స్వయంకృతాపరాధాన్ని వీరు సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. ఈ రాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సాయం చేయడం వల్ల మరొక వర్గము దూరం అవుతారు. పై స్థాయి క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు కూడా వీరికి ఏర్పడతాయండి. ఈ రాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అయినప్పటికీ తమ ఆలోచనలను వీరప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితం అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరికి తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. ఈ రాశి వారిది ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరు ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధను కూడా అనుభవిస్తారు. కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా జీవితం కూడా నడుస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ధనాదాయం సంగతి ఏ విధంగా ఉన్నా వచ్చిన ఆదాయానికి తగ్గట్టుగా మించిన ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం చేత కాస్తంత రుణ బాధలు కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుండి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించడం చేత మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తగ్గిపోతాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.